సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, my colleague ఇన్స్పెక్టర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ very good afternoon. అందరూ బాగున్నారా? సో ఫస్ట్ టైం అంటే వచ్చాను ఆదోనికి, బట్ ఆఫీషియలీ ఇలా. So peace committee peace committee అన్నారు అందరూ. సో నిన్న కూడా కర్నూలులో ఒక మీటింగ్ జరిపించాము. సో నాకు పీస్ కమిటీ అంటేనే ఆ పేరుకే నాకు కొద్దిగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏదో జరిగింది, ఏదో జరిగిపోతుంది, అది మనం అరికట్టడానికి ఏదో పీస్ కమిటీ ఇద్దరిని కూర్చోపెట్టి, అంతకు ముందు ఉండేది నైన్టీన్ నైంటీస్ టూ థౌజండ్ ఆ టైంలో కంటిన్యూస్లీ గొడవలు ఉండేవి. ఆ గొడవలు సర్ది చేయడానికి అప్పుడు ఇద్దరిని కలిసి కూర్చోపెట్టి మాట్లాడేది, అది పీస్ కమిటీ మీటింగ్ అనేవారు. అదే అలవాటు వచ్చేసింది పీస్ కమిటీ. ఇది only meeting, just meeting to communicate between officials. అంటే నేను నా స్వార్థం కోసం పిలిచాను మిమ్మల్ని అందరినీ, ఏదో ఒకసారి అందరితో కూర్చోబెట్టి మాట్లాడదాము, ఏముంది ఆదోనిలో, ఏం నడుస్తా ఉంది, ఏంటి అని. So first of all I would like to thank all of you. అందరూ మా ఇన్విటేషన్ మన్నించి వచ్చారు. Because working day, me business ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, వర్క్ ఉంటుంది, అదన్నీ టెన్ ఆల్మోస్ట్ లెవెన్ నుంచి ఆల్మోస్ట్ వన్ దాకా టూ అవర్స్ you have మా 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 పిలుపుకి మన్నించి uh, కేటాయించారు. First of all I thank each and every one of you for coming here. So రెండోది, పాయింట్స్ అన్ని మాట్లాడారు మీరందరూ. So I don't want to repeat. So ఒకటే చెప్పాలంటే all religions for that matter, Hindu కావచ్చు, అంటే హిందూయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ, వాళ్ళకున్న ధర్మ బుక్స్ ఏమున్నాయో, పవిత్ర గ్రంథాలు ఏమున్నాయో, ఖురాన్ కావచ్చు, బైబల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, వేదాస్ కావచ్చు, అన్ని దాంట్లో ఒకటే చెప్తా ఉంది. So peace, respect each other, prosperity, peace, prosperity, respect to everyone. So మొత్తం ఇస్లాం ఖురాన్ నేను ఎక్స్పర్ట్ అని ఆయన అన్నారు. సో ఇంత ఆ, పెద్ద పెద్ద బుక్స్ అవి అవి మూడు మాటలు ఎలా చెప్తారని మీరు అనుకోవచ్చు. బట్ అన్ని సమరీలో చూస్తే ఇవే మాటలు చెప్తాయి. ఇవి కాకుండా వేరే వాళ్ళకి చేడు చేయాలి, ఆ, దొంగతనం చేయాలి, అలా ఏ ఒక రిలీజియస్ హోలీ బుక్స్ ప్రొపగేట్ అది మనం అందరూ అదో ఒకటి క్రియేట్ చేసుకొని మనం ఇంటర్ప్రిట్ చేసుకొని అది అలా ఉంది ఇలా ఉంది అని చెప్పే తప్ప, బట్ బేసికలీ ఇవి మాత్రమే. So all of us are as a person in personally మనం all of us are guided by one or the other religion. మనం ఏ రిలీజన్లో పుట్టామో ఆ రిలీజన్ మనం పాటిస్తూ, just because our parents are belonging to some religion, ఆ రిలీజన్లో ఏముందో అది ఫాలో చేస్తూ వస్తున్నాం తప్ప, basically all of us are aiming towards the common goal, peace, prosperity, mutual respect for everyone. So ఇది ఒక పక్కన అయితే మనకి కాన్స్టిట్యూషన్, లాస్ ఏమున్నాయో అది ఒక పక్క. సో ఈ బోత్ థింగ్స్, ఈ రెండు కలిపి మనం ఎవ్రీడే అఫైర్స్ నడుపుతా ఉన్నాం. సో లా ఏం చెప్తుంది? Law says cow slaughter is banned. అది there is no doubt about it. ఎవరికి అందరికీ అది అర్థమైంది, నేను మళ్ళీ చెప్పను. బట్ అదర్వైజ్ మా మనోభావాలు అది దెబ్బ తినకుండా ఎద్దులు అది ఇది కొంతమంది ప్రస్తావించారు. But basically cow slaughter is banned, అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. కొన్నిసార్లు ఏమవుతుంది, ఫోటోలు పంపిస్తారు. నాకు కూడా లాస్ట్ ఒక వారం నుంచి పది రోజుల నుంచి ఫోటోలు పంపిస్తున్నారు, వీడియోలు పంపిస్తున్నారు, అక్కడ ఇది నడుస్తుంది. నేను వెరిఫై చేస్తే అక్కడ ఎద్దులు ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటాయి. బేసికలీ యాజ్ ఆఫ్ now మా దృష్టికి ఆ, వచ్చింది ఏమంటే ఆల్మోస్ట్ ఎక్కడ కూడా కౌస్ అయితే ఆ, తరలించడం లేదు, కౌ స్లాటర్ ఎక్కడ కూడా లేదు. సో ఇది మనం బేసిక్ మైండ్లో పెట్టుకోవాలి. సో సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పారు సోషల్ మీడియా గురించి. ఏమవుతుంది, ఎవరో ఒకరు ఏదో ఒకటి ఫోటో తీసి సర్క్యులేట్ చేసేస్తారు. సో the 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 internet ఎలా అయిపోయిందంటే ఇప్పుడు జియో వచ్చిన తర్వాత ఆ, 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 ఎంత మంచి చే- చేసిందో అంత చెడు కూడా parallel. See, for every every new thing has good and bad. So internet వచ్చాక మనకి ప్రపంచంలో ఏం జరుగుతా ఉంది మనకి క్షణంలో తెలిసిపోతుంది, నాలెడ్జ్ పెరుగుతూ ఉంది. బట్ దీంతో పాటు అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్, అందరి చేతిలో ఫ్రీ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత so we are we tend to consume. అంటే ఏమి మీడియాలో వస్తా ఉందో మనం అన్ని ఇప్పుడు ఆ, మొన్న ఆ, నిన్న కూడా ప్రస్తావించాను అక్కడ డాక్టర్ ఒకరు మొన్న మాట్లాడుతున్నప్పుడు, బట్ పర్టికులర్లీ డర్మటాలజిస్ట్ అంటే స్కిన్ రిలేటెడ్ డాక్టర్ మాట్లాడుతున్నప్పుడు చెప్తా ఉన్నారు, ఈ నా దగ్గర వచ్చే సగం పేషెంట్స్ ఎలా ఉన్నారంటే ఏదో కొంచెం చిన్న జరిగి దానికి ఏం చేయాలో ఇంటర్నెట్లో చదివి మొత్తం ఆ, ఏది కావాలో అది రాసుకొని ఆ తర్వాత మొత్తం రియాక్షన్ అయ్యి ర్యాష్ వచ్చి అది సర్దడానికి ఫైనల్లీ డాక్టర్ దగ్గర వస్తున్నారు అని. సో అలా అయిపోయింది పరిస్థితి. సో ఆ, ఇది ఒకటే విషయం కాదు, అన్ని విషయంలో ఫస్ట్ ఏదో ఒకటి వస్తే గూగుల్ ఏది ఏంటి అని ఫస్ట్ కొడతారు. ఆ తర్వాత ఏదో అరకొర నాలెడ్జ్ ఏమొస్తుందో గూగుల్ నుంచి అది ఫస్ట్ మనం అప్లై చేస్తాము. ఆ తర్వాత ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తాము. సో డాక్టర్ దగ్గర ఎగ్జాంపుల్ చెప్పాను, పోలీసులు కూడా అట్లాగే ఉంటుంది. ఇంటర్నెట్లో వాట్సాప్లో ఏదో ఒకటి వస్తుంది, ఫస్ట్ రియాక్ట్ అవుతారు. ఏది కరెక్ట్, ఏది తప్పు, ఏది సరి, ఫ్యాక్ట్ వెరిఫై చేయకుండా ఫస్ట్ రియాక్ట్ అవుతారు. ఫస్ట్ ఏదో ఒకటి చేస్తారు, ఆ తర్వాత పోలీస్ దగ్గరకు వస్తారు. పోలీస్ దగ్గర వచ్చిన తర్వాత మేము మొత్తం కొద్దిగా సైంటిఫికల్లీ టచ్ చేస్తే అది ఏదో ఐదు సంవత్సరం క్రితమో రెండు సంవత్సరం క్రితమో ఎక్కడో ఒక నార్త్ ఇండియాలో ఎక్కడో జరిగి ఉంటుంది, అది మన చోటనే జరిగింది అని వీళ్ళు ఏదో ఒకటి కింద ఒక క్యాప్షన్ రాసి సర్క్యులేట్ చేస్తారు. ఆ తర్వాత మన దగ్గర వస్తారు. అలా తర్వాత అరే అలా అయిపోయిందా, సారీ సార్ అని చెప్పి వెళ్ళిపోతారు. So we all should understand, మనం ఏం అర్థం చేసుకోవాలంటే చిన్న చిన్న ప్రతి విషయం కూడా because of social media plus మనకి అందరికీ పేషెన్స్ తగ్గిపోయింది. మీకు కూడా అర్థమై ఉంటుంది, అందరికీ ఎవరికి మనకి ఇది ముందున్న పేషెన్స్ ఎవరికి లేదు. ఫస్ట్ ఫస్ట్ రియాక్ట్ అవ్వాలి, ఆ తర్వాత సో ఫస్ట్ మనకి అందరికీ మనం we have to develop patience. అరే ఆ, వచ్చిందా, ఓకే, అరే ఇలా వచ్చింది, కరెక్టా కాదా. సో సమ్ హ్యూమన్ నేచర్ ఎలా అయిపోయిందంటే మంచిది ఏదైనా ఉంటే షేర్ చేయము, చెడ్డది ఏదైనా ఉంటే ఫస్ట్ షేర్ చేస్తాం. అది సమ్హౌ బేసిక్ హ్యూమన్ నేచర్. అది తప్పు సరి అని చెప్పట్లేదు నేను, I'm talking about basic human nature. So my request to all of you is, first ఏదైనా చేసే ముందు, నేను జస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేయడం uh, చెప్పట్లేదు, ఏదైనా ఏదైనా చేసే ముందు మేము మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా ఫస్ట్ ఒకసారి మమ్మల్ని మనం ఒకసారి అడగాలి. అడిగిన తర్వాత ఒక five seconds, it doesn't take much time, five seconds మనం ఏదైనా చేసే ముందు కొంచెం హెసిటేట్ చేసినా, సో ఇది చేస్తే నాకు ఏదైనా మంచి జరుగుతుందా, నా చుట్టూ వాళ్ళకి మా పిల్లలకి ఏదైనా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మా సొసైటీకి ఏదైనా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా. మంచి జరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ చేసేయండి, చెడు జరుగుతుంది అని మీకు డౌట్ వస్తే చాలు, కొంచెం ఆగి ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత ఆ గ్యాప్ ఇస్తే చాలు. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మనం we are not asking ourselves. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఎమోషన్స్లో వచ్చి మమ్మల్ని మనం అడగట్లేదు, అరే మేము చేసే పనులు మా భవిష్యత్తుకి మా పిల్లల భవిష్యత్తుకి మంచిదా కాదా, ఏది ఏదైనా ఉండనివ్వండి, మీరు జస్ట్ ఆ ఒక బేసిక్ క్వశ్చన్ మనం అడగట్లేదు. ఏదో ఒక క్షణికం ఇది ఏమంటారు ఎమోషనల్ అవుట్ బర్స్ట్లో ఏదో ఒకటి మాట్లాడేస్తాం. ఒకసారి నేను కూడా అను అనుకుంటా ఉన్నాను, నేను మేము కొన్ని కొంతమంది వస్తారు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఇన్స్పెక్టర్ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, ఏదో ఒకటి తప్పు చేస్తారు. నేను అప్పటికప్పుడు సడన్గా ఏదో అనేస్తాను, అనిన తర్వాత అనిపిస్తుంది అరే ఒక ఐదు సెకండ్ తర్వాత ఏదైనా అని ఉంటే బాగుండేది, ఎందుకంటే ఆయన తరపు నుంచి కూడా there is another point of view.
అరే ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా వాళ్ళ మీద నేను ఏదో అనేస్తాను, బట్ అన్ని తర్వాత అయిపోయింది. సో నేను వాళ్ళకి సారీ చెప్పినా ఏం చెప్పినా whatever hurt I have caused to the other person is caused. So అది మనం కొద్దిగా ఒక్కసారి అర్థం చేసుకొని ముందుకెళ్తే so our future is good, children's future is good. ఎవరో ఒక మా- మాట్లాడుతూ బ్రాండ్ ఆదోని గురించి మాట్లాడారు. This the right thing. ఎందుకంటే ఒక ఏదో ఒకటి ఇష్యూ జరిగింది అనుకోండి, సంవ- పది సంవత్సరాలు వంద సంవత్సరాల దాకా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అలా జరిగింది. నాకు కూడా ఇప్పుడు కొత్తగా ఎస్పీ వచ్చిన తర్వాత ఒక జిల్లాకి సార్ లాస్ట్ లాస్ట్ ఏదో ఒక చిన్న ఆ, పండగ వస్తుంది, ఏదో వస్తుంది. So last two years back, three years back అలా జరిగింది అని నాకు తో- పెద్దగా ఏదో చెప్తా ఉంటారు. అక్కడ వెళ్ళి చూస్తే ఏముండదు అక్కడ. సో అలా ఆ, ఆదోని ఒకటే కాదు, any any small village for that matter, we should be known for positive things. Adoni అంటే ఏంటి? It's a commercial hub. ఇక్కడ కాటన్ జిన్నింగ్ మిల్స్ ఇంతకు ముందు history, that is the history. ఇక్కడ హిస్టరీ గురించి మాట్లాడాలి. So nobody should talk about communal disturbances. So I'm very happy ఇక్కడ వచ్చిన తర్వాత అందరూ చాలా పాజిటివ్గా మాట్లాడారు అందరూ. So so I'm I'm very happy about that. So అదే మనం ముందుకు తీసుకెళ్ళాలి. సో మనం అన్ని బాగానే ఉంటే మన పిల్లలు బాగుంటారు, బిజినెస్ బాగుంటాయి. సో ఇప్పుడు బిజినెస్ అందరూ మాక్సిమం ఆదోని అంటే బిజినెస్ టౌన్. సో బిజినెస్ ఎవరు ఒకరు రిలీజన్కి బేస్ చేసుకొని ఎవరు రిలీజన్ ఇది బిజినెస్ చేయలేరు. ఒక బిజినెస్ మెన్ నిన్న కూడా చెప్పాను నేను, నాకు సడన్లీ అప్పుడే గుర్తొచ్చింది. ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీ నోట్ నోట్కి అంటే five hundred rupees rupee note ఉంటుంది కదా, సో అదేమి ముస్లిమా హిందూ అని క్రిస్టియనా ఏం చూడదు. It is a currency, it's a note. So business కూడా అలాగే, బిజినెస్ అంటే it is everybody is involved in one business. So ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, మన బిజినెస్ దెబ్బతింటుంది. మన బిజినెస్ దెబ్బతింటే our financial stability will be gone. So ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఇది బక్రీద్ ఒకటే కాదు. So in general I'm I'm just telling whatever festival, festival is a matter of joy. మన హాయిగా వెరీ హ్యాపీనెస్తో పండగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది, హ్యాపీనెస్గా మనం ఆ, గడపాలి. సో నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, మీరు అందరూ మాట్లాడారు, నాకు I don't have any doubts that everybody respects everybody here. అందరికీ ఒకరిపైన ఒకరికి మ్యూచువల్ రెస్పెక్ట్ అయితే ఉంది, ఏది డౌట్ అయితే నాకైతే లేదు. బట్ స్టిల్ మీటింగ్ పెట్టాము కాబట్టి ఒకసారి నేను చెప్పాలి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, జాగ్రత్తగా ఉండి ప్రతి చిన్న చిన్న ఇష్యూస్ ఈ సోషల్ మీడియా వల్ల ప్లస్ కొంతమంది దాంతోనే ఇప్పుడు మనం, నేను ఈ ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నా, మీరు బిజినెస్ చేసుకుంటూ బతుకుతున్నారు. కొంతమంది ఎలా ఉంటుందంటే ఏదో ఒక చేడు తీసుకొని ఆ చేడుని పెద్దగా చేసి దాంతోనే బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు. సొసైటీలో అందరూ ఉంటారు.
సో సొసై-, సొసైటీలో అంత అందరూ ఉంటారు. సో వాళ్ళని మనం పైకి రాకుండా అక్కడికి ఎక్కడ, ఎక్కడ ఉన్నారో అక్కడే వాళ్ళని, ఆ, పైకి రాకుండా వాళ్ళ, వాళ్ళు చేసే పనికి మనం ఎఫెక్ట్ కాకుండా, వాళ్ళకి గొడవ జరిగితే మీకు లాస్, వాళ్ళకి ప్రాఫిట్. సో ఎవరికి గొడవ జరిగితే ప్రాఫిట్ అనే కోణంలో ఎవరు ఉన్నారో వాళ్ళని మనం పైకి, ఆ, తీసుకురాకుండా మనం జాగ్రత్తగా వేయించాలి. So all of you should lead your life. నేను all of you should conduct your festival అని చెప్పట్లా. All of us, it is a day to day process. మీరు అందరూ అన్నారు పీస్ కమిటీ మీటింగ్ పెట్టాలి మూడు త్రీ మంత్స్ ఒకసారి అది ఇది అని. ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అందుకు ముందు అంతకు ముందు కంటిన్యూస్లీ గొడవలు జరిగేది కాబట్టి కంటిన్యూస్లీ పీస్ కమిటీ పేరుతో మీటింగ్స్ కండక్ట్ చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు మీటింగ్ చేయాలంటే మీరు అరేంజ్ చేయండి, నేను వస్తా, మీరు నన్ను పిలవండి, ఏ ఒక ఆదోనిలో మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం, మీరు రండి మాట్లాడండి మా అందరితో. మీరు ఇది నేను కండక్ట్ చేసే మీటింగ్, సో మీరు కండక్ట్ చేయండి, మీరు కండక్ట్ చేసి పిలవండి. త్రీ మంత్స్ ఎందుకు, మంత్లీ ఒకసారి కండక్ట్ చేయండి, నేను వస్తాను. మంచి భోజనం చేసి పెడితే వస్తాను, మూడు రోజులు మీటింగ్ అని చేసి భోజనం తీసుకొని వస్తాను. సో సో I'm happy. ఈ, ఈ సందర్భంలోనే నేను ఆదోని అంటే యూజువల్లీ డిఎస్పీ గారు నేను కండక్ట్ చేస్తానన్నారు, ఆ, లేదా మేము మా ఆఫీస్లో అడిషనల్ ఎస్పీని పంపుతాము అన్నారు. లేదా నేను ఆదోనికి వెళ్ళి ఆదోని ప్రజలతో కూడా నేను మాట్లాడాలి, ఎలా ఉంది ఏంటి పరిస్థితి అక్కడ ఒకసారి మా దృష్టికి వస్తది. కొన్ని ఆ, ప్రజలతో డైరెక్ట్లీ మాట్లాడితే అట్లీస్ట్ ఈ సందర్భంలోనే వెళ్ళి నేను మాట్లాడతాము. ఎందుకంటే usually district S Ps they are restricted to district headquarters, head క్వార్టర్స్లో ఉండిపోతాం మ్యాక్సిమం. లేదా విజిట్కి వచ్చినా మేము ఏదో ఒక విలేజ్ విజిట్ చేస్తాం, లేదా పోలీస్ స్టేషన్ విజిట్ చేసి అది విజిట్ చేసి కండక్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇలా పబ్లిక్తో ఓపెన్గా కూర్చొని మాట్లాడము ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉంటాయి. So but still I'm happy that I have come. So I'm very happy. So I wish you all the very best అందరికీ. సో హ్యాపీగా పండగ జరుపుకోండి. మళ్ళీ వస్తాను. సో మీటింగ్ ఎవరైనా కండక్ట్ చేసి పిలిస్తే we will definitely meet once again. So I thank once again I thank all of you for for allocating two hours మీ మీ రోజు రోజులో రెండు, because every minute is important for us. So ఆ టూ అవర్స్ని మీరు మా కోసము గడిచారు ఇక్కడ. So I thank you. So కొంచెం నాకు రావడం వల్ల రావడం కొంచెం లేట్ కూడా అయింది. సో దానివల్ల I'm asking sorry also for from all of you. So thank you once again. So all the best అందరికి. Thank you.